శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ మధ్య లలితా సహస్రనామం నేర్పించడం మొదలుపెట్టినప్పుడు ధ్యాన శ్లోకంలో ఒక్క ధ్యానం శ్లోకంలో ఇన్ని తప్పులా అని అనిపించింది. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయక శేఖరాం స్మితముఖీమాపీన వక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. ఇది శ్లోకము. ఆరంభించటమే సింధూరారుణ దూకి ఒత్తు పెట్టి ఆరంభిస్తున్నారు. అది సింధూరారుణ. సింధూరము అని అంటే మనందరికీ తెలుసు, ఆంజనేయ స్వామి గారికి ఎంతో ఇష్టమైన రంగు, ఎంతో ఇష్టమైన వర్ణం. సింధూరారుణ. సింధురము అని అంటే ఏనుగుల గుంపు. రెండిటికి చాలా తేడా ఉంది కాబట్టి అది సింధూరారుణ. ముందు సింధూరారుణ అని పలకటం నేర్చుకోవాలి. తరువాత చాలామంది విగ్రాహం, విగ్రహం, విగ్రహం అని చదువుతున్నారు. అది విగ్రహం. రాముల వారి విగ్రహాలు, తర్వాత కృష్ణ విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు, ఇలా మనం విగ్రహం అనే పదము ఎన్నోసార్లు నిత్య జీవితంలో పలుకుతాం. కానీ శ్లోకం దగ్గరకు వచ్చేసరికి విగ్రహం అని ఒకరు, విగ్రహం అని ఒకరు, విగ్రహం అని ఒకరు పలుకుతున్నారు. అంటే సింధూరారుణ విగ్రహం అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎనిమిది అక్షరాల పదంలో కనీసంలో కనీసం ఐదారు తప్పులు మనం చదువుతున్నాము అంటే మనకి లలితా సహస్రనామం పట్ల ఏమి శ్రద్ధ ఉన్నట్టు, ఏమి భక్తి ఉన్నట్టు. తర్వాత త్రినయనాం, అది త్రినయనాం మూడు కన్నులు ఉన్నాయి అని. త్రినయనాం కాదది, త్రినయనం కాదు, త్రినయనాం. మాణిక్య మౌలి స్ఫురత్. ఇక ఇక్కడ మౌలీ స్ఫురత్ అనేవారు ఒకరు, మౌలి స్ఫురాత్తు అనే వాళ్ళొకళ్ళు, మౌలి స్ఫురతాం అనే వాళ్ళొకరు. అది మౌలి స్ఫురత్. తారానాయక శేఖరాం అంటే చంద్రుల వారు అనే అర్థం. తారానాయకులకి అధిపతి ఎవరు? నక్షత్రాల అధిపతి చంద్రుడు. తారానాయక శేఖరాం స్మితముఖీ మాపీన కలిపి చదవాలి అనుకున్నప్పుడు స్మితముఖీ మాపీన వక్షోరుహాం అనైనా చదవాలి. లేదా విడదీసుకోవాలంటే స్మితముఖీం ఆపీన వక్షోరుహాం అనన్నా చదవాలి. చాలామంది స్మితముఖీ అని చదివి మాపీన వక్షోరుహాం అని చదువుతున్నారు. ఇదొక దోషం. తరువాత వక్షౌరుహాం అని ఒకరు చదువుతున్నారు, వక్షోరుహం అని ఒకరు చదువుతున్నారు.
స్మితముఖీమాపీన వక్షోరుహాం పాణిభ్యామలి పూర్ణరత్న చషకం. పాణి అంటే అరచేతులు, అలాంటిది వాణి వాణిభ్యామలి అని చదువుతున్నారు. ఇక రత్నాచషకం, రత్నోచషకం, రత్నచషాకం, రత్నచషకము, ఇక ఇక్కడ ఇక్కడ దొర్లే తప్పులకి ఇక అర్థమే లేదు. రక్తోత్పలం, రక్త ఉత్పలం అంటే ఎర్రటి పద్మము లేదా ఎర్రటి కలువని అమ్మవారు పట్టుకుని ఉన్నారు అని అంటే అది రక్తోత్ఫలం అని ఒకరు, రక్తోత్పలాం అని ఒకరు, రక్తతల్పం అని ఒకరు, రక్తోత్పలం, రక్త ఉత్పలం. బిభ్రతీం సౌమ్యాం, అది సౌమ్యం కాదు, మాకు దీర్ఘం ఉంది. సౌమ్యాం రత్న ఘటస్థ, ఘాకి సా కింద థావొత్తు ఉంది కాబట్టి టాకు కూడా పెట్టేసి రత్న ఘటస్థ అని చదివేస్తున్నారు. అది టాకి ఒత్తు టా కాదు, మొదటి టా, టకారంలో ప్రథమాక్షరం, టా ఠా డా ఢానాలో టా అది. రక్తచరణాం, చరణం కాదు, రక్తాచరణం కాదు, రక్తచరణాం ధ్యాయేత్, మీరు విడదీసి చదవాలనుకుంటే ధ్యాయేత్ పరామంబికాం, లేదా కలిపి ధ్యాయేత్ పరామంబికాం అనన్నా చదవాలి. అలా అలా కాకుండా ధ్యాయేత్ పరామంబికాం, మంబికం, మంబీకం. అమ్మవారి పేరు మనకి చక్కగా పలకటానికి కూడా ఇన్ని తప్పులు ఉంటే, ఒక్కొక్కరు పది సంవత్సరాల నుంచి చదువుతున్నాము, పదిహేను సంవత్సరాల నుంచి చదువుతున్నాము. మనకి లలితా సహస్రనామం ఎవరైనా నేర్పిస్తారు అని అంటే ఫ్రీగానే నేర్పించాలి. కానీ డబ్బులు ఇచ్చైనా వారికి గురిదక్షిణో లేకపోతే ఇంత అమౌంట్ అని నెలకి కట్టి శుద్ధంగా దోషాలు లేకుండా అమ్మవారి లలితా సహస్రనామం నేర్చుకుని పారాయణ చేద్దాం అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. నేర్చుకోండి అమ్మవారి అమ్మవారి నామాలు, తప్పులు చదవకండి. మీ దగ్గర చక్కటి పుస్తకాలు ఉన్నాయి, వీడియోల్లో కూడా చాలామంది సరైన పాఠం అందించిన వాళ్ళు ఉన్నప్పుడు అన్ని తప్పులతో ఒక్క శ్లోకంలో ఎన్ని తప్పులా ఆలోచించండి ఒక్కసారి. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.